మొన్న ఇరవై ఐదవ తేదీనాడు చివరి నామినేషన్ టైం అయిన తర్వాత జరిగిన ర్యాలీ చాలా ఉత్సాహంగా అద్భుతంగా విజయవంతం చేసిన అందరూ పాల్గొనే అందరికీ హృదయపురంగా నమస్కారం అది ఒక ఉత్సవం మాదిరి ఉండేది పరిస్థితి నాకు తెలిసి బహుశా ఎక్కలేని విధంగా జరిగింది ఈ రాష్ట్రంలో నూట ఐదు అసెంబ్లీలు మరియు ఇరవై ఐదు పార్లమెంట్లు ఇరు వర్గాలైతే దాదాపు నాలుగు వందల మంది అభ్యర్థుల కల్లా అద్భుతంగా జరిగిందని నాకు రిపోర్ట్ చెప్తున్నారు కాబట్టి నాకైతే నమ్మకం పూర్తి స్థాయిలో ఉన్నది అది రుజువైంది ఇక్కడ గెలుపు గ్యారెంటీ అని నేనైతే సులభంగా ఈ ఎలక్షన్ల గురించి చెప్పాలనుకున్నది మీడియా ద్వారా మా వాళ్ళందరికీ ముఖ్యంగా నేను సోషల్ మీడియా వాళ్ళకి కూడా చెప్తున్నా మీరు నోట్ చేసుకొని అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ కనికరం ఉండి ప్రేమ కలిగి పనిచేసే వాళ్లకు కనికరం లేకుండా కనకము కనక రాజులకు మధ్య పోరాటం కనక రాజులకు మధ్య పోరాటం ప్రతి దాంట్లో మోసం ప్రతి దాంట్లో అబద్ధం ప్రతి దాంట్లో నీచం ఈ వ్యవస్థను సర్వనాశం దేశాన్ని చెప్పకూడదు ఇటువంటి వ్యక్తులు రాజకీయాలకు తాగానే తగ్గదు అందులో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుధీర్ సుధీకర్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి చిన్న తమ్ముడు రవీంద్రనాథ్ రెడ్డి కూడా ప్రచారానికి వస్తున్నారు సిగ్గు లేదని అడుగుతానా ధర్మం లేదని అడుగుతానా తెలియదా మీకు అవినాష్ రెడ్డి జగన్ రెడ్డి ఆధ్వర్యంలో భారతి గారి ఆధ్వర్యంలో రెడ్డి హత్య జరిగినది మీకు తెలుసా లేదా సీబీఐ చెప్పలేదా ఎవరి చేతిలో ఎక్కడి నుంచి ఫోన్లు పోయినాయి ఏ టైంలో అటెండ్ అయినారు ముద్దాయిలు అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నారా లేదా ఇంకా వాళ్ళు తెల్లారుజమ్మనే ఫోన్ కాల్ చేసి వాళ్లకు ఆ జంటకు అపూర్వ జంటకు జగన్ భారతికి చెప్పలేదా ఇది మీకు తెలియదా సుధీకర్ రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి రాజశేఖర తమ్ముళ్లకు నీచాతి నిజంగా రాజకీయాలు చేయడం కాంత కావాల్సింది ఇక్కడ జమ్మలబడి గురించి ఒకే ముక్కలో నేను మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి సీఎం రిలీఫ్ పండు అత్యధికంగా ఇప్పించినది మా వాళ్ళకి అందరికీ తెలుసు అనే విషయం మీకు తెలియదా ఇక్కడ మున్సిపాలిటీ చే చేసిన కారణంగా అత్యధికంగా పనులు జరిగినాయని ఆస్తుల కల్పన జరిగిందని మీకు తెలియదా వైఎస్ఆర్ పార్టీకి అందులో వైఎస్ఆర్ పార్టీ మద్దతు ఇచ్చే వాళ్ళకు అదే మున్సిపాలిటీ కాకుంటే ఆస్తుల కల్పన వంతెడు కంటే మించి పెరగకపోవు ఇక్కడ భూములు కలగలిగిన వాళ్ళు వెయ్యి రెట్లు ఆస్తుల కల్పన జరిగింది అంటే పదివేలు కోటి రూపాయలకు పోతే వెయ్యి రెట్లు లక్ష పది కోట్లకు పోతే వెయ్యి రెట్లు ఆ విధంగా పోయిందా లేదా మనసాక్షి తెలియదా తాగునీళ్ళు పెంచలేదా కరెంటు సబ్స్టేషన్లు పెంచలేదా అర్బన్ కరెంటు రాలేదా హాస్పిటల్ సౌకర్యం పెంచలేదా ఎదురుగా అన్న క్యాంటీన్ పెట్టలేదా పెన్షన్లు రేషన్ కార్డులు పెంచలేదా పెన్షన్లు రేషన్ కార్డులు పెంచలేదా న్యాక్ సెంటర్ పెట్టి ఏర్పాటు చేసి జాబ్స్ ఇప్పియలేదా పక్కన పెన్నా విద్యు కట్టలేదా రింగు రోడ్డు ఏర్పాటు చేయలేదా ఈ జములరు వాసులకు తెలియదా ఒక్కొక్క మండలానికి జరిగిన పనులు కొత్త కొత్త తారు రోడ్లు వందకు పైగా వేసినది అబద్ధమా సందులలో సిమెంట్ రోడ్లు అబద్ధమా హయెస్ట్ హౌసింగ్ అబద్ధమా హయెస్ట్ పెన్షన్స్ అబద్ధమా హయెస్ట్ రేషన్స్ కార్డ్స్ అబద్ధమా వీధి లైట్లు అబద్ధమా జాబ్ చూపించినది అబద్ధమా తెలియదా వైఎస్ఆర్ పార్టీకి మీరేం చేశారో మీరు ప్రతి దాంట్లో దోపిడి ఇసుక మీరు అమ్ముతారు సారాయిని సీసాలో పోసి సార సారే అమ్ముతున్నాడు డిజిటల్ అమ్మకుండా ప్రైవేటుగా లక్ష కోట్ల అవినీతి జరగలేదా ఇసుక యాభై వేల కోట్ల అవినీతి ఈ రాష్ట్రంలో జరగలేదా అందులో జమునవుడు ప్రత్యేకంగా జరగలేదా భూ కబ్జాలు చేయలేదా పెన్షన్లు రేషన్ కార్డు తగ్గలేదా కరెంటు రేటు పెంచలేదా ఉద్యోగస్తులను లేదా ఇక్కడ చేనేతలు ముప్పై వేల మంది ఉంటే ఆ ముప్పై వేల మందికి వాళ్ళ గొంతులు కోసే తప్ప అన్నీ చేయలేదా కరువు ప్రకటించకుండా ఆపడం ఎందుకు చేసినారు మత్స్య కార్మికులు ఇక్కడ ఉన్నారు రిజర్వాయర్లు నూనె ఉన్నాయి చెరువులు ఉన్నాయి అక్కడ చేపలు పట్టే వాళ్ళకు మీరు నష్టం చేయలేదా నిరుద్యోగ సమస్య పెంచలేదా గనులు ఉన్నాయి ఇక్కడ గనులు ఉన్నాయి వాళ్ళను నాశనం చేయలేదా ఇండస్ట్రీ రాకుండా అడ్డపడలేదా సిమెంట్ అడ్డపడలేదా రాజోలు చెప్పి చేసినారా పని అక్కడ గండికోట పునరావాసం వాళ్ళకు డబ్బులు ఇచ్చినారా వాళ్ళ వసతులు కల్పించినారా ఇక్కడ స్టీల్ ఫ్యాక్ట్ ఏమైంది గండికోట టూరిజం ఏమైంది సిగ్గు లేదా ఓట్లు అడగడానికి అన్పేడ్ నన్నేదో మాట్లాడతారు నేను అడుగు ఏం చేయాలని తెలిసిన పరిజ్ఞానం ఉన్నవానికి నీకు బుద్ధి లేదు ధర్మం లేదు ఇక్కడ స్థానిక నాయకుడు సూర్యనారాయణ రెడ్డి ఎంతో గెలిపిస్తాడంట అత్యధిక మెజార్టీతో సిగ్గుడాలా బూతులకు తిరగని దరిద్రి నువ్వు మేము లేకుంటే బూతులు తిరగలేవు నువ్వు పోలికి బూతులు తిరగలేవు తొమ్మిది పదకొండు గెలిస్తే నిన్ను సీట్లో కూర్చోబెట్టి నేను అవమానం పొంది అవినాష్ రెడ్డిని గెలిపిస్తాడంట సిగ్గులే అవినాశ్ రెడ్డిని గెలిపిస్తామనే దానికి అవినాశ్ రెడ్డి కూనికోరు అంటే మాతో బంధుత్వం తర్వాత మా నాశనం కొడతావా నువ్వు మా నాశనం మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలా మీరేమో ఒంటరిగా తిరగాల మేము అత్యంత ప్రమాదం ఎదుర్కోవాలా ఆదినాని రెడ్డిని దానికి సిగ్గులే సుధీర్ రెడ్డి కబ్జాలు చేయలేదా నిన్ను నీచంగా చూడలేదా సుధీర్ రెడ్డిని గెలిపిస్తావు అంటే ఆదినాయుడుని ఓడిస్తావా నీకు దమ్ముందా నీకు ధర్మం ఉందా నీకు ధైర్యం అదే మీ ఇష్టం అనుకుంటున్నారా మీరు నీ సర్పంచ్ ఎలక్షన్లు చేతులు అయితే నేను సర్పంచ్ ఎలక్షన్ సెట్ చేసినా మీరు జెడ్పీటీసీ కాకుండా మేము మా కుటుంబం ఎంటర్ అయ్యి జెడ్పీటీసీ చేసినాం మీకు రెండోసారి ఏక్రీమంగా సర్పంచ్ ఇస్తే నువ్వే పెదనం తీసుకున్నావు ప్రతిసారి నీ చేసే మోసానికి బలైనం ధర్మం ఏదో ఒకసారి తెలుసుకుంటాడని పోతా పోతా ఉంటాయంటే మీ ఇష్టం చెట్టు స్టేట్మెంట్ ఇస్తారా వాళ్ళు వస్తారంటే ఏందో రవీంద్రనాథ్ రెడ్డి సుధీకర్రెడ్డి తెచ్చుకోమను జగన్ రెడ్డి స్వయంగా రావాలని కోరుకుంటున్నా జగన్ రెడ్డి రావాలా భారతి రావాలా జనాశ భార్య రావాలా విమలమ్మ రావాలా మొత్తం టీమ్ దిగాలి ఇక్కడ ఓడిస్తావాలని ఎంతో దొంగ మాటలు చెప్పి ఆదినారాయణ రెడ్డి పొడిచి పొరిచి చంపినాడని కోడికత్తి డ్రామా ఈ డ్రామాలతో పోయింది ఆ రోజు ఆ రోజు కూడా నేను ముప్పై ఒక్క పర్సెంట్ ఓట్లు వచ్చినాయి ఈరోజు మా భూభేస్ షర్మిలమ్మ ఒక్కటే చెప్తుంది అమ్మ వాళ్ళిద్దరు సొంత చెల్లెలు చెప్తారు కన్న కూతురు చెప్తుంది వివేకాదడి కూతురు మా నాన్నని చంపినది ఎవరు అని చిన్న చిన్నపిల్లాడట ఇంకా చిన్న పిల్లాడైతే పెళ్ళైంది సంతానం పెట్టగలిగిందని నాకు డౌట్ చిన్న పిల్లాడైతే చిన్న పిల్లాడు చెప్పడమే చిన్న పిల్లాడికి సంతానం కలుగుతుందా ఆమె చెప్తాను స్కూల్కి పోవాలా నా చిన్న పిల్ల ఏదంటే అది కవరేజ్ సొంత చెల్లెలు ఇద్దరు చెప్తారు కదా అన్న కూతుర్లు ఇద్దరు రవీంద్రనాథ్ రెడ్డి సుధీకర్ రెడ్డి మీ అన్న కూతుర్లు ఓబర్గా తిరుగుతున్నారు కదా వాళ్ళని చంపండి మీకు కావాల్సింది పదవులు కదా చంపండి తిరగండి మీకు కావాల్సింది ఈ రాష్ట్రాన్ని సర్వనాశం చేసాం జగన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు అప్పులు చేస్తాం ఇష్టపడినట్టు తప్పులు చేస్తావు ఇష్టపడినట్టు మోసాలు చెప్తావు నొక్కినా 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 ఏది నీ ముఖం నొక్కినది రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మేము వస్తాం నాలుగు లక్షల కోట్లు ఇదే ఐదన్నలో రాబోయే సంక్షేమం చేస్తాం ఐదు లక్షల కోట్లకు పైగా అభివృద్ధి చేస్తాం రాయలసీమ అభివృద్ధి జరుగుతీరుతుంది మనకు గండికోట పూర్తి నిర్వాసితులకు పన్నెండు లక్షలు ఇప్పించి ఏర్పాటు చేస్తా రాజోలి వాళ్లకు పన్నెండు లక్షలు కాదు ఇరవై నాలుగు లక్షలు డబ్బులు ఇస్తా స్టీల్ ఫ్యాక్టరీ ఉన్నతంగా నడుస్తుంది వీలుంటే గాలి జనార్దన్ రెడ్డి గారి యొక్క స్టీల్ ఫ్యాక్టరీ కూడా క్లియర్ చేస్తాం కొత్తగా మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తాం నర్సింగ్ కాలేజ్ మెడికల్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ అగ్రికల్చర్ బీఎస్ కాలేజ్ కూడా ఏర్పాటు చేస్తాం నేషనల్ హైవేని ఏర్పాటు చేస్తాం మీ ముఖానికి నేషనల్ హైవేకి ఇస్తామంటే భూముల సేకరణ జరగలేని ఈ ప్రభుత్వం ఇంత దరిద్ర పరిత్రం చేతగాని ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ కార్డు ఇస్తే ఆయుష్మాన్ భారత్ కార్డు లేకుండా చేసిన మీరు డబుల్ ఇంజన్ వస్తే తప్ప ఇది పరిస్థితులు చక్కబడవు అమిత్ షా గారు కూడా జమ్మల రాబోతున్నాడు ఫస్ట్ వీక్ ఆఫ్ నెక్స్ట్ మంత్ మేలో మేము మంచి ఏర్పాటు చేస్తాం ఆయన కూడా చెప్పిపోతాడు మా మోడీ గారు చెప్తారు డబుల్ ఇంజన్ వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత జమ్మల వికసిత కడప పార్లమెంట్ క్లస్టరు కడపలో క్లస్టరు నిధులిస్తే వాటిని తొంగడం దక్కినారు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే కడప పేరు లేకుండా చేసినారు నీ ఇష్టం ఆ రాజకీయాలు అంటే ఏం చేసావు ఏందో ఏందో తీసుకొచ్చి పృథిలో మెడికల్ కాలేజ్ తీసుకుపోయి పులివిందలు పెడతాం ఏంది జగన్ నువ్వు చేసే పని ఏంది నీ ధననాహం నీ ఇష్టం వచ్చినట్టు ఇల్లు కట్టుకుంటావు పేదలు ఇల్లు కట్టావా చిడుకో ఇల్లు ఆపినావు అక్కడ కట్టే ఇల్లు సెంటు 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 స్థలంలో కడతాం అది కూడా ఒక పర్సెంట్ పూర్తి కాలే ప్రతి ఒక్క దాంట్లో దోపిడి చివరిగా చెప్తున్నా రైతులు దోపిడీకి గురైనారు కరువు ఫసల్ బీమా యోజన సెట్టు కాలే ఫసల్ బీమా యోజన లేదు కిసాన్ క్రెడిట్ కార్డు లేదు ఇన్పుట్ సబ్సిడీ లేదు ఇన్సూరెన్స్ లేదు డ్రిప్ ఇరిగేషన్ లేదు రైతుల పరంగా చేనేతలకు డబ్బులు సరిగా రావడం లేదు నూలు కొనుగోలు లేదు ఆపుకో ఎత్తిపోయింది చేనేతల పరంగా మత్స్య కార్మికులకు వల లేవు ప్లస్ టూ వీలర్ లేవు త్రీ వీలర్ లేవు ఫోర్ వీలర్స్ లేవు వాళ్ళకు బోట్లు బోట్లకు పర్మిషన్ లేదు డీజిల్ సబ్సిడీ లేదు వాళ్ళకి ఇంజు కట్టిన చేనేత కార్మికులు చే మత్స్య కార్మికులకు లేదు చేనేత కార్మికులు లేదు భవన కార్మికులు అదోగతి నువ్వేసిక రేటు ఒక అత్యధికంగా ఉండడం వల్ల ఇండస్ట్రీ పడిపోయింది ప్లస్ దానికి తోడు రియల్ ఎస్టేట్ పడిపోయింది కా తర్వాత కాంట్రాక్టర్లు సర్వనాశనమైనారు అన్ని రంగాల్లో విఫలం టోటల్ మార్కెట్ క్లోజ్ వీళ్ళు వస్తే సర్వనాశనం మా ప్రజల్ని అడుగుతున్నా మా ఓటర్లు అడుగుతున్నా మీరు దయచేసి దరిద్రాలకు ఓటేస్తారా పని చేసే వాళ్ళకు ఓటేస్తారా అవినాష్ రెడ్డి వర్సెస్ భూపేష్ రెడ్డి భూపేష్ రెడ్డి యంగ్ ఐదు సంవత్సరాలు లా చేసిన వాడు రాజకీయాల్లో యాక్టివ్గా ముప్పై నెలలు వచ్చి తిరుగుతున్నాడు ఎంపీ క్యాండిడేట్గా అతను పోటీ చేస్తున్నాడు మా వానికి జమ్మన మడుగులో అత్యధికంగా మెజార్టీ ఏమని మీ ద్వారా అడుగుతున్నా నన్ను అత్యధిక మెజార్టీతో వేయమని బీజేపీ పార్టీ తరఫున అడుగుతున్నా నేను పని చేస్తా పనిచేసే గుర్రాని దరిద్రపు గాడిద దరిద్రపు పంది సుధీర్ రెడ్డి భాష బాగలేదు ఏదో ప్రతి దాంట్లో లంచగొండితనం ఉండితనం అతను ఏంది అప్పీల్ అడిగేది మిమ్మల్ని అడుగుతాను ప్రశ్న వాళ్ళను మీరు కూడా దయచేసి ఈ విషయాలను ప్రజలకు తెలియజేయాలా మీరు స్వయంగా ఓట్లేయాలా మీ కుటుంబ సభ్యులు ఓట్లేయాలా అధికారులు కూడా మాకు సహకరించాలా ప్రజలతో పాటి అందరూ ప్రచారం చేసి ఇక్కడున్న మా మా భూపేసుకు అన్ని చోట్ల ఓట్లు వచ్చేటట్టుగా ప్రచారం చేయాలా మీ బంధువులకు మీ స్నేహితులకు చెప్పాలా ధర్మం జయించాలా ధర్మం జయించితేనే అన్ని పూర్తి ఉండేది ఇష్టం వచ్చినట్టు కాదు చేయాల్సింది ధర్మ సాక్షిగా చేయాల ఏంది పోతుంది ప్రయాణం మాకు లేదా కుటుంబ సభ్యులు మేము ఎన్నో నష్టపోయినాం ఫ్యాక్షన్ వద్దు ఫ్యాక్షన్ వద్దు అనే దానికి తగ్గట్టుగా పనిచేసిన లేదో గ్యాస్ కనెక్షన్ కుట్టు మిషన్లు పెట్టాను లేదా పెట్రోల్ వాటర్లు పెట్టాను లేదా మధ్యాహ్న భోజనం పెట్టా బోన కార్మికులకు ఇన్సూరెన్స్ కట్టినా సేమ్ రిలీఫ్ ఫండ్ అత్యధికంగా ఇచ్చిన ఆర్ఐఈడి స్కీమ్ బయటకు తీసిన బీఆర్జీఎఫ్ స్కీమ్ బయటకు తీసిన సిపిడబ్ల్యూ స్కీమ్ బయటకు తీసిన హెచ్విడిఎస్ బయటకు తీసిన ప్లస్ సెంట్రల్ స్కీమ్స్ ఎన్నో బయటికి లాక్కొచ్చిన ఎంపీ ఫండ్స్ లాక్కొని వచ్చి వేరే వాళ్ళ తెచ్చి ఇక్కడ ఎంపీ లాడ్స్ తీసుకొని వచ్చి డెవలప్ చేసిన నేను గమనించా ఒకటే మాట ప్రతి పేదవానికి ఇల్లు ఉండాలా ప్రతి వాదానికి ఇంట్లో గ్యాస్ ఉండాలా ఇంట్లో మంచినీళ్ళు ఉండాలా కరెంటు ఉండాలా టాయిలెట్ ఉండాలా బయట రోడ్డు ఉండాలా డ్రైనేజ్ ఉండాలా పెన్షన్ ఉండాలా రేషన్ కార్డు ఉండాలా ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలా స్కూల్ బిల్డింగ్లు ఉండాలా అంగన్వాడి ఉండాలా మెయిన్ రోడ్డు బాగుండాలా గవర్నమెంట్ ఆసుపత్రి బాగుండాలా ఆరోగ్యశ్రీ కార్డు పనిచేయాలా ఈ విధంగా పనులు పని చేస్తూ కొత్త కొత్తగా జాబ్మేలు ఉండాలా జాబ్మేలు పెట్టా వికలాంగులకు సర్టిఫికేట్ కోసం సర్టిఫికేట్ డ్రైవ్ చేసిన ఆస్తుల కల్పన పెరగాలని మున్సిపాలిటీలు చేశా కొత్త కోణం చేసిన కొత్త కోణానికి ఉత్త కోణానికి మధ్య పోటీ ఉత్తముడికి ఉత్తు కాళ్లకు మధ్య పోటీ మేమిద్దరం అభ్యర్థుల ఇద్దరము ఉత్తమోత్తలము వాళ్ళు ఉత్తు వాళ్ళ దొంగ మాటలు వినద్దు మీరందరూ అందరూ ప్రజలకి తిరగండి మోడీ గారి ప్రోగ్రాం కూడా మూడు చోట్ల ఈ రాష్ట్ర రాష్ట్రంలో రాబోతున్నది మొత్తం ఏగుతాడు చెప్పుతో కొట్టాడు చెప్తాడు జగన్ రెడ్డి నీకు కాలం దగ్గరకు వచ్చింది నువ్వు డిజిటల్లో మోసం చేసావు ఢిల్లీ స్టాములో కూడా నీకు సంబంధం ఉంది కేంద్రెడ్డి దాంట్లో సంబంధం ఉంది నీకు అన్ని సీన్లు బయటకు వస్తాయి పాత కేసులు బయటకు వస్తాయి ఆ విషయాలు కూడా మా మోడీ గారు చెప్పబోతున్నాడు అమిత్ షా గారు కూడా ఇంకా బలంగా చెప్పబోతున్నాడు వీళ్ళ సీన్ అంతా బయటకు వస్తుంది వీళ్ళకు ఇటువంటి దరిద్రులకు ఓటేస్తే ఈ రాష్ట్రం అందులో ఈ జమ్మల మడుగు మళ్ళీ బ్యాక్షన్ గడ్డవుతుంది మొత్తము అంగడి పెడతారు ఇల్లు ఇప్పటికే ఎక్కువైంది డోసు డోసు ఎక్కువైంది ఏంది ఇంకా మీరేమన్నా అడగండి పది నిమిషాలు మట్లా